తన కుటుంబంలో నుంచి ఇంకొకళ్ళ సోర్సును ఒప్పుకోడు ఆయన.
అంతేనా?
అంతేగాని ఇప్పుడు మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి,
అంటే వాళ్ళు అన్నదమ్ములు అట్లా కదా!
అదే మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఓపెనే కదా, ఇంకేముంది అందులో?
ఆహా! ఓకే. పెద్దిరెడ్డి కొడుకు అవునవును. కరెక్టే. అవును. హ్మ్. ఆహా! అవినాష్‌తో ఇలా చూసుకుంటే సొంత అన్నదమ్ములు కాదు కదా!
ఇది కాదు, కాదు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మిథున్ రెడ్డి ఓపెనే కదా.
ఓకే. హ్మ్. సొంత కొడుకే కదా! అవును. హ్మ్.
ఇప్పుడు ఆ లెక్కనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి
అవును. భూమన కరుణాకర్ రెడ్డి కొడుకు, పేరు నాని కొడుకు.
కొడుకు కాబట్టి అయ్యేమీ ఫీలింగ్ లేదు.
హ్మ్. హ్మ్.
తన ఇంట్లో నుంచి ఇంటికి ఒకళ్ళే రావాలన్నటువంటిది ఆయన కాన్సెప్ట్.
అదే అంటున్నాను నేను. అంటే 2 సీట్లు సాధ్యం అవుతదా లేదా అనేది ఒకవేళ.
అది మేబీ అంటే నేను విన్నదైతే మాత్రం ఆయన పార్లమెంట్ అడిగారని కూడా నేను అనుకోవట్లేదు.
హ్మ్.
కొడుకుని పోటీ కొడుక్కి టికెట్ ఇవ్వమని ఆయన గట్టిగా చెప్తుంటే లేదు మీరే చెయ్యాలని వాళ్ళు చెప్తున్నారు అన్నటువంటి పాయింట్ విన్నా నేను.
హ్మ్. అవును. అవును.
అట్లా కాదనుకున్నప్పుడు అప్పుడు పార్టీ మీరు చెప్పినట్టు ఈ రూట్లో ఆలోచించాలి, పార్టీ ఆలోచించాలి.
అవును. అవును. హ్మ్.
ఆయన కొడుక్కి ఇవ్వమంటున్నారు, లేదు లేని మీరు మీ అబ్బాయి ఇద్దరు చేయండి అని చెప్పాలి.
హ్మ్. హ్మ్.
బట్ అట్లా చేస్తారా అన్నది సందేహమే.
ఒకానొక సందర్భంలో వైసీపీ నేతగా ముద్రగడ మీద మార్క్ వేయడంతో పాటు కాపు ద్రోహి అని చెప్పే ప్రయత్నం కూడా, అది రాజకీయంగా చేసినా ఎలా చేసినా, లేదంటే టీడీపీ జనసేన కలిసి చేసినా ఆ ప్రయత్నం అయితే జరిగింది. కాపు సామాజిక వర్గ బలం ఒకప్పుడు ఉన్నంత, అంటే తుని ఘటన ఆ సందర్భంలో ఉన్నంత బలం ఇప్పటికే ఆయన వెంట ఉంది అని అనుకోవచ్చా?
ప్రాక్టికల్గా ఇక్కడ కాపు సామాజిక వర్గం ఒక లీడర్ చుట్టూ ఎక్కడా తిరగట్లే, అది పవన్ కళ్యాణ్ చుట్టూనూ తిరగట్లేదు.